యఃకర్త జగతాం భర్త సంహర్త మహసాం నిధి ప్రణమామిదమాదిత్యం బహిరంతస్తమోపహం. నేటి Kaalamanam విశేషాలను గమనిద్దాం. స్వస్తి శ్రీ చాంద్రమాన నందననామ సంవత్సరం, ఉత్తరాయణం, గ్రీష్మ ఋతువు, జ్యేష్ఠమాసం, కృష్ణపక్షం, ఆదివారం. సూర్యోదయం 5:45, సూర్యాస్తమయం 6:48. తిథి త్రయోదశి సాయంకాలం 4:13 వరకు. నక్షత్రం కృత్తిక సాయంత్రం 7:01 వరకు. వర్జం శేషవర్జంగా ఉదయం 7:18 వరకు. దుర్ముహూర్తం సాయంకాలం 5:04 నుంచి 5:56 వరకు. అమృతకాలం సాయంకాలం 4:19 నుంచి 6:07 వరకు. రాహుకాలం ఆదివారం కాబట్టి సాయంకాలం 4:30 నుంచి 6 గంటల వరకు. నేటి విశేషం మాస శివరాత్రి, అదేవిధంగా అనధ్యయనం కూడా. మాస శివరాత్రి కాబట్టి శంకరాచార్యులు చెప్పినట్లుగా ఈ శివరాత్రి నాడు శివుణ్ణి ఆరాధించడం వలన భౌతికమైన సకల సంపదలతో పాటు ఆధ్యాత్మికమైనటువంటి జ్ఞానం సిద్ధిస్తుంది. ఆ కారణంగా సాయంకాలపు వేళ పూజించడం ఒక విధానం, ఉదయం, మధ్యాహ్నం, సాయంకాలం, అర్ధరాత్రి 4 వేళల పూజించడం మరొక విధానం. అలాగే 8 కాలాలలో అంటే ప్రతి 3 గంటలకు ఒకసారి చేయడం అష్టయామ పూజ అంటారు. అలా పూజించడం ఒక పద్ధతి. మనం ఏ పద్ధతిని ఆశ్రయించినా ఆ భగవంతుని యొక్క అనుగ్రహం కలుగుతుంది, వ్యక్తిత్వం సంపూర్ణంగా వికసిస్తుంది. ఇక అనధ్యయనం అనే దాని వలన మనం చదవడానికి దీన్ని నిషేధించాలి. అలా చేస్తే విద్య సద్వినియోగం అవుతుంది. భారతీయమైన విద్యలన్నీ కూడా ఈ అమావాస్య పూర్ణిమలు ముందు రోజు తరువాత రోజు విద్యకు నిషేధించినందువలన హితకరములై అందరికీ మేలు చేసేవిగా ఉంటూ వచ్చాయి. కాబట్టి అనధ్యయనములలో అధ్యయనము చేయకపోవుట అనేటువంటిది చాలా శ్రేయస్కరమైన విషయం. నేటి ఆణిముత్యం. గురువుకు విధేయుడైన శిష్యుడు తప్పక విజయం సాధిస్తాడు.